ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్గా నేడు నారా చంద్రబాబు నాయుడుతో పాటు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మంత్రులు వీళ్ళే. అనంతపురం జిల్లా నుంచి ఒక్కరికి మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చారు. అదే సత్యసాయి జిల్లా నుంచి ఇద్దరుకు, ఒకటి బీజేపీకి, ఒకటి తెలుగుదేశం పార్టీకి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. అనంతపురం జిల్లా నుంచి ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్కు మంత్రివర్గంలో చోటు కల్పించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నేడు చంద్రబాబు నాయుడుతో పాటు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గారు. మంత్రివర్గ విస్తరణలో ఉరవకొండ నియోజకవర్గానికి చెందిన పయ్యావుల కేశవ్కు మంత్రివర్గ విస్తరణలో చోటు లభించింది. నేడు ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సత్యసాయి జిల్లా నుంచి పెనుగొండ నుంచి గెలుపొందిన సవితమ్మకు మంత్రివర్గంలో అవకాశం లభించింది. ఈమె ప్రత్యర్థి మంత్రి ఉషాశ్రీ చరణ్పై గెలుపొందారు. నేడు చంద్రబాబు నాయుడు మంత్రివర్గ విస్తరణలో పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన సవితమ్మకు అవకాశం కల్పించారు. నేడు మంత్రిగా సవితమ్మ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కురుబ సామాజిక వర్గానికి చెందిన పెనుగొండ ఎమ్మెల్యే సవితమ్మకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించారు నారా చంద్రబాబు నాయుడు. అలాగే సత్యసాయి జిల్లా ధర్మవరం ఎమ్మెల్యేగా గెలుపొందిన బీజేపీ నేత సత్యకుమార్, బీసీ వర్గానికి చెందిన సత్యకుమార్ యాదవ్కు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లభించింది. నేడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయనతో పాటు ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ కూడా మంత్రివర్గ విస్తరణలో చోటు లభించింది. ఆయన నేడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Kalyandurg Samachar Bullet News 20,000 సబ్స్క్రైబర్స్ను పూర్తి చేసుకొని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నంబర్ 1 లోకల్ న్యూస్ ఛానల్గా కొనసాగుతుంది. ఇంతటి ఘన విజయాన్ని అందిస్తున్న కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు, పాఠకులకు, ప్రకటనకర్తలకు మరియు చందాదారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు.